అందరికీ నమస్కారం. ఈరోజు ఉదయం న్యూస్ ఛానల్ చూస్తూ ఉంటే ఒక న్యూస్ భలే హాస్యాస్పదంగా అనిపించింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఎంతో హాస్యాస్పదంగా, విచిత్రంగా, అంటే ఈ విధంగా కూడా స్టేట్మెంట్లు ఇస్తారా అనే విధంగా ఉందన్నమాట. అంటే ఆంధ్రాకి తెలంగాణకి జల వివాదాలు జరుగుతున్నాయి. అలాంటి సందర్భంలో మన జగన్మోహన్ రెడ్డి గారు తెలంగాణలో సెటిల్ అయినటువంటి సెటిలర్స్కి ఇబ్బందులు గురి చేస్తారనే ఒక ఆలోచనతో ఆగుతున్నాను కానీ లేకపోతే నా విశ్వరూపం చూపిస్తాను అన్న రేంజ్లో ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. భలే ఎంతో హాస్యాస్పదంగా అనిపించింది. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, తెలంగాణలో సెటిలర్స్ మీరు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కాదు, గత తరతరాలుగా ఎన్నో సంవత్సరాలుగా వందల సంవత్సరాలుగా అక్కడ సెటిల్ అయిపోయి ఎన్నో జనరేషన్స్ అక్కడ ఉంటున్నారు, ఏ ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా ఉంటున్నారు. ఇంకా ఒక విధంగా చెప్పాలి అంటే తెలంగాణ ఉద్యమం తీవ్ర స్థాయిలో ఉన్నప్పుడు కూడా తెలంగాణ ప్రజలు కానీ తెలంగాణ నాయకులు కానీ సామాన్యులపైన, అంటే అక్కడ ఉద్యోగాలు చేసుకునేటువంటి వ్యక్తులపైన ఏ రోజు కూడా దాడి చేసిన దాఖలా లేదు. అక్కడ ప్రత్యక్ష సాక్షిని నేను. ఆ సమయంలో నేను తెలంగాణలోనే ఉన్నాను. ఏ రోజు కూడా ఆంధ్ర వాళ్ళు మీరు అని చెప్పని వివక్ష చూపించడం కానీ దాడి చేయడం కానీ ఎక్కడ జరగల. వాళ్ళు కేవలం దాడి చేసింది ఏంటంటే తెలంగాణని దోచుకున్నటువంటి రాజకీయ నాయకులు ఎవరైతే ఉండి ఆ దోచుకుని వేల కోట్లు సంపాదించారో వారి మీద దాడి చేశారు, వాళ్ళ ఆస్తుల మీద దాడి చేశారు. అది నిజమే, కాదంటలేదు. కానీ ఇప్పుడు మీరు ఈ స్టేట్మెంట్ ఇవ్వటం అంటే మీరు ఏంటంటే వద్దు సామెత ఒకటి ఉంది, అంటే మింగలేక మంగళవారం అన్నాడంట వెనకటికొకడు. ఆ మింగలేక మంగళవారం ఏంటంటే ఇవేం చేయలేక ఇలాంటి స్టేట్మెంట్లు ఇవ్వటం అనమాట. లేకపోతే మీరు ఏమన్నా అక్కడ పొడి చేసి కేసీఆర్ గారి మీద కత్తి యుద్ధం పట్టుకుని మీరు ఏమన్నా యుద్ధం చేసి చేస్తారా? ఏమీ లేదు, చేయరు కూడా. ఎందుకంటే మీ ఆస్తులు వేల కోట్ల రూపాయల ఆస్తులు తెలంగాణలో ఉన్నాయన్నమాట వాస్తవం. ఆ వాటి కోసం మీరు కేసీఆర్ గారితో లాలూచి పడి కాళ్ళబేరానికి పడి సెటిల్మెంట్కి వచ్చారన్నదే వాస్తవం. గతంలో మేము మేము బాయ్ బాయ్ అని చెప్పని మీ ఇద్దరు కేసీఆర్ గారు మీరు బాయ్ బాయ్ అని చట్టపట్టాలు వేసుకుని తిరిగిన మాట వాస్తవం. ఇంకా అన్నిటికన్నా విచిత్రం ఏంటంటే మీ చెల్లిగారు, మీ సొంత చెల్లిగారు అక్కడ తెలంగాణలో పార్టీ పెట్టి తెలంగాణ ప్రజలను ఉద్ధరిస్తానని చెప్పని అని తెలంగాణ నుంచి వచ్చే నీటి బొట్టు ఒక్కటి కూడా వేస్ట్ అవను, ఎవరితో అయినా పోరాడతా అని చెప్పి అక్కడ ఆవిడ స్టేట్మెంట్లు ఇవ్వటం, మీరేమో ఆంధ్ర రైతులకి ఆంధ్ర ప్రజలకి ఉద్ధరిస్తానని చెప్పి స్టేట్మెంట్లు, ఇవన్నీ కూడా ఒక డ్రామా లాగా ఒక జబర్దస్త్ షో లాగా అనిపిస్తుంది. మీరు గతంలో 2016లో అనుకుంటా జలయజ్ఞం చేశారు, జలదీక్ష చేశారు. ఆ దీక్ష చేస్తున్నటువంటి సమయంలో మీకు అక్కడ సెటిల్ అయినటువంటి ఆంధ్ర ప్రజలు గుర్తు రాలేదా? అప్పుడు ఎలా చేశారు అంటే అధికారంలో ఉంటే ఒక మాట, అధికారంలో లేకపోతే ఒక మాట. మీ నోటికి ఏదొస్తే అది మాట్లాడి, అంటే మీకు అనుకూలంగా ఎప్పుడు ఏ విధంగా కావాలో ఆ విధంగా మాట్లాడతాం, ఒక సిగ్గుచేటు వ్యవహారం అనమాట. అలాగే మీరు ఇంత ఇదిగా ఇప్పుడు మీరు అంటున్నటువంటి సెటిలర్స్ శ్రేయస్సు కోరే మీరు అంటున్నారు అంటే అక్కడ సెటిలర్స్ కోసం మీరు చేసింది ఏంటి చెప్పండి. ఒకటి, మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణలో సెటిల్ అయినటువంటి ఆంధ్ర సెటిలర్స్ మీరు చేసిన ఒక మంచి ఒకటి ఏదన్నా ఒకటి చెప్పండి. ఏమీ లేదు. మీరు ఏంటంటే ఉత్తుత్తి ప్రగల్భాలు, ఉత్తర కుమార ప్రగల్భాలు పలకకుండా మీ ఆస్తులను కాపాడుకోవటం కోసం మాత్రమే లాలూచి పడి ప్రజల మీద, అంటే ప్రజల మధ్య గ్యాప్ పెంచడం, ఇది ఏంటంటే రెండు ప్రాంతాల ప్రజల మధ్య గ్యాప్ పెంచడమే. అన్నదమ్ముల వలె సఖ్యతగా ఉండి మంచిగా ఉంటున్నటువంటి వాళ్ళని రెచ్చగొట్టే ప్రసంగం, రెచ్చగొట్టే మాటలే తప్పించి ఏమీ లేదు. లేదా మీరు ఒకటి, నేను ఒకటే అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారిని, షర్మిలా గారిని, నిజంగా మీరు ఆంధ్ర తెలంగాణ ప్రజల శ్రేయస్సు కోరుకునే ఈ రాజకీయాలు చేస్తుంటే మీకు నిజంగా తెలంగాణలో ఏ విధమైన ఆస్తులు ఏమీ లేవు. షర్మిలా గారు కూడా అక్కడ పార్టీ పెట్టి అక్కడ నడిపించడం ఇదంతా ఒక డ్రామా అన్నమాట. ఇక్కడ అన్నయ్య డ్రామా కంపెనీ నడుపుతున్నాడు, ఇప్పుడు తెలంగాణలో కొత్తగా షర్మిలా గారు డ్రామా కంపెనీ తెరలేపారు. వీళ్ళు ప్రజల్ని అంటే ప్రజల్ని మభ్యపెట్టి మాయ చేసి వీళ్ళకి రాజ్యాధికారం కావాలి, వీళ్ళ అంటే వీళ్ళకి అధికారమే ముఖ్యం, వీళ్ళకు ఉన్నటువంటి ఆస్తులను కాపాడుకోవడం కోసం రకరకాల డ్రామాలు ఆడి ప్రజల్ని బకరాలు చేస్తున్నారు, ఇటు ఆంధ్ర ప్రజల్ని అటు తెలంగాణ ప్రజల్ని. నిజంగా మీకు ధైర్యం ఉంటే ఇప్పుడు మీరు జగన్మోహన్ రెడ్డి గారిని మీకు ఒక సవాల్ విసురుతున్నా, నిజంగా మీకు ధైర్యం ఉంటే నాకు తెలంగాణలో ఏ విధమైన ఆస్తులు లేవు, ఆస్తుల కోసం లాలూచి పట్టలేదు, ఓన్లీ అంటే కేవలం తెలంగాణలో సెటిల్ అయినటువంటి ఆంధ్ర ప్రజల కోసమే నేను సైలెంట్గా ఉన్నానని చెప్పి మీరు నిరూపించాలి అంటే మీకు తెలంగాణలో ఏ విధమైన ఆస్తులు లేవని చెప్పి ఒకవేళ ఉంటే తెలంగాణ ప్రజలకి రాసి ఇచ్చేస్తాను, కేవలం మా ఆంధ్ర సెటిలర్స్ కోసమే నేను ఇలా సైలెంట్గా ఉన్నానని చెప్పిన ఒక్క స్టేట్మెంట్ ఏమన్నా మీకు ధైర్యం ఉంటే, నిజంగా మీరు ఆంధ్ర ప్రజల కోసమే ఆలోచిస్తున్నటువంటి నిజమే, అది నిజమే అయితే లేదు ఆ స్టేట్మెంట్ ఎవరు? ఎందుకంటే మీకు వేల కోట్ల రూపాయలు అక్కడ ఆస్తులు, కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని దోచుకుని కోట్ల రూపాయలు అక్కడ సంపాదించి ఆస్తులుగా కూడబట్టుకున్నారు. సో ఆస్తులకి ఏమీ కాకూడదంటే మీరు కేసీఆర్ గారితో లాలూచిపడాలి. అంటే ఉత్తుత్తిద్దాం, నేను కొట్టినట్టు యాక్ట్ చేస్తాను, నువ్వు పడినట్టు యాక్ట్ చేయని చెప్పని మీ రాజకీయ నాయకులు మీరు నిజంగా అటు కేసీఆర్ గారు తెలంగాణ ప్రజలను మోసం చేస్తున్నారు, ఇటు జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర ప్రజలను మోసం చేస్తున్నారు. వీళ్ళు వీళ్ళు ఒకటే, ఎటు తిరిగి ఏంటంటే ప్రజల మధ్య గ్యాప్ పెంచడానికి లేదా వీళ్ళ అవసరాలకి ఎటు కావాలంటే అటు, గతంలో ఒకలాగా స్టేట్మెంట్లు ఇప్పుడు ఒకలాగా స్టేట్మెంట్లు ఇవ్వటం మానేసి వాటాలు అంటే కృష్ణా బోర్డు ఉంది, వాటి నుంచి ఎవరెవరికి ఏమేం కావాలో కేంద్రానికి లేఖలు రాయటం కాదు, ఉత్తుత్తి లేఖలు ఇక్కడ కూర్చుని ఎవరైనా రాస్తారు. ఇప్పుడు మీరు మీ కేసుల గురించో లేకపోతే ఇంకేదో విషయాలు స్పెషల్ ఫ్లైట్లు వేసుకుని వెళ్తా ఉంటారు కదా, ఇప్పుడు అది కాదు. మీరు నిజంగా ఆంధ్ర రైతులను ఉద్ధరించాలి అంటే ఇప్పుడు వెళ్ళండి, స్పెషల్ ఫ్లైట్ వేసుకుని వెళ్ళినా పర్లేదు, మీ కేసుల గురించి ఎట్లాగో మాకు బొక్క అవుతుంది. అలా కాకుండా ఇప్పుడు వెళ్ళి ఆంధ్ర రైతులకి అన్యాయం జరుగుతుందని చెప్పని ప్రధాని గారిని మాట్లాడి, కలిసి మాట్లాడి ఆంధ్ర రైతులకు న్యాయం చేయండి. ఉత్తుత్తి లెటర్లో ఉత్తుత్తి ప్రగల్భాలు ఇక్కడ కూర్చుని పలకొద్దు. ఎందుకంటే మీరు ఎంత పనివంతులు ఆంధ్ర ప్రజలకి అర్థమైపోయింది. ఇప్పటికైనా కనీసం నిజంగా మీరు ఆంధ్ర రైతులు శ్రేయస్సు కోరి మంచి కోరే వాళ్ళైతే వెళ్ళి కదిలి ఈ ఉత్తుత్తి లెటర్లు రాయటం. ఇంకోటి ఏంటంటే ఉద్యమించేసే వాళ్ళని గర్జించిన జగన్మోహన్ రెడ్డి గారు, అది ఇవన్నీ ఎక్కడా కనపడవు. ఏంటో మరి ఆ యాక్చీ పేపర్లోనే కనపడతాయి. నిజంగా ఎక్కడా కూడా గర్జించి లేదంటే కేసీఆర్ గారి మీద విశ్వరూపం చూపించింది ఎక్కడ కనపడవు, ఓన్లీ యాక్చీలోనే కనపడుతుంది. యాక్చీ టీవీలో కూడా కనపడదు, ఎందుకంటే కళ్ళారా మనం చూడాల్సి వస్తుంది కాబట్టి దానిలో కనపడదు. ఈ ఆ ఉత్తర కుమార ప్రగల్భాలు పలకటం మానేసి మీరు ప్రధాని గారిని కలిసి కృష్ణా బోర్డు మెంబర్లను వాళ్ళతో సభ్యులతో మాట్లాడి ఆంధ్ర రైతులకి ఏ విధంగా న్యాయం జరుగుద్దో ఆ విధంగా చర్చలు జరపండి. ఈ లెటర్లు ఇవన్నీ మానేసి, డ్రామా కంపెనీలు ముందు మానేసి ప్రజలకి ఉపయోగపడే పని చేయాలని చెప్పని కోరుకుంటూ సెలవు తీసుకున్నారు. జై హింద్.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.